హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఇవాళ వీడియోలో కంద కోడిగుడ్లు పచ్చిరొయ్యలతో కర్రీని అయితే చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే కంద ముక్కల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోండి, ఎందుకంటే కుక్కర్లో ఉడికించుకుంటాం కాబట్టి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారనుకోండి చిదురైపోతాయి. సో కొంచెం పెద్దవిగానే కట్ చేసుకుని వాటర్ వేసుకుని అయితే కుక్కర్లో వేసుకుని ఉడికించుకోవాలి. ఒక 2-3 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఒక 2 ఉల్లిపాయల్ని కట్ చేసుకుని ఇందులోకి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. తర్వాత 3 లవంగాలు, అలాగే కొద్దిగా చెక్కను కూడా వేసుకుని మెత్తగా అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే మిక్సీ పట్టుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని ప్యాన్ తీసుకుని అందులోకి పచ్చిమిర్చిని చిన్నగా ఘాట్లు పెట్టుకుని వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. తర్వాత రెడీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఎంత బాగా వేగితే అంత కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఇలా ఆయిల్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం దగ్గర పడేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటాలని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుని అయితే ఉల్లిపాయ ముద్దలోకి యాడ్ చేసుకోండి. టమాటా పేస్ట్ కూడా బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముద్దని బాగా ఫ్రై చేసుకున్నామంటే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ మసాలాలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఉల్లిపాయ ముద్ద బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలాను కూడా వేసుకోండి. గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పచ్చిరొయ్యల్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చండి పచ్చిరొయ్యల్ని. పచ్చిరొయ్యలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అయితే. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. పచ్చిరొయ్యలు కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల అడుగంటకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి ఉడికించుకున్న కంద ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా తిప్పుకుని ఇందులోకి ఎగ్స్ని అయితే వేసుకోవాలి.
ఎగ్స్ని కొద్దిగా ఆయిల్ ఇంకా పసుపులో కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్స్ని యాడ్ చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఎగ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందుగా కాస్త కొద్దిగా ఆయిల్ వేసుకుని పసుపు వేసుకుని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఎగ్స్ని కూడా యాడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుని కొద్దిగా వాటర్ని అయితే వేసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్టుగా వాటర్ని అయితే వేసుకోండి. తర్వాత మూత పెట్టుకుని కర్రీని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకుంటూ కర్రీ అడుగంటకుండా తిప్పుకుంటూ అయితే కర్రీని ఉడికించుకోవాలి. మీకు కావలసిన గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడైతే కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. చివరిగా కొత్తిమీరని చల్లుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kanda Iguru అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.
Audio Jungle.